అందరికీ నమస్కారం. ఈ సంక్రాంతి పండుగ ప్రజలకే కాకుండా Andhra Pradesh లో ఉన్న ప్రజాస్వామ్యవాదులందరూ కూడా సంక్రాంతి పండుగ చేసుకునే విధంగా ఇవాళ హైకోర్టు ఏదైతే ప్రజాస్వామ్యాన్ని అంటగట్టే జీవో నెంబర్ వన్ని సస్పెండ్ చేసిందో దానివల్ల ఇవాళ మరి ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఆనందించాల్సిన విషయం. అయితే ఇది కేవలం తాత్కాలికం అయినా కూడా కోర్టులు ఇటువంటి జీవోని తప్పుపడతాం అనేది స్పష్టంగా అర్థమవుతుంది. Jagan Reddy గారు ఇచ్చిన జీవో నెంబర్ వన్లో చట్టాన్ని ఎలా ఉపయోగించాలని దాని మీద ఎక్కడ స్పెసిఫిక్గా లేదు. ఈయన కావాల్సిన విధంగా వాడుకున్నాడు. అంటే ఎయిటీన్ సిక్స్టీ వన్ యాక్ట్ అనేది దేశ సమగ్రతకు కానీ, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కానీ, ఇంకేదన్నా ఇబ్బంది వచ్చినప్పుడు సెక్షన్ థర్టీ కానీ మిగతా అన్నీ కూడా ఉపయోగించి పబ్లిక్లో ఉన్న ఆ ఏదైతే ఒక యాజిటేషన్ ఉందో దాన్ని కంట్రోల్ చేయటానికి మాత్రమే ఆ సెక్షన్ వాడేవాళ్ళు గతంలో. ఇప్పుడు ఏమంటే ఈయన ప్రతిపక్ష నాయకుల మీద, ప్రతిపక్షాల మీద ఒక ఆయుధంగా మాట్లాడతాం వాడటం జరుగుతుంది జీవో నెంబర్ వన్ అనేది. జీవో నెంబర్ వన్లో ప్రధానమైన అంశం ఏంటి? మీరు నేషనల్ హైవేస్ మీద కానీ, స్టేట్ హైవేస్ మీద కానీ, మున్సిపల్ రోడ్లు కానీ, పంచాయతీ రోడ్ల మీద కానీ మీటింగ్లు పెట్టకూడదు, ర్యాలీలు చేయకూడదు. చేస్తే పర్మిషన్ తీసుకోవాలి. పర్మిషన్ తీసుకున్నా ఆ రోడ్ల మీద మీటింగ్లకి మేము పర్మిషన్ ఇవ్వము, ఎక్స్ట్రాడినరీ సర్కమ్స్టాన్స్లోనే పర్మిషన్ ఇస్తాము. మీరు మీటింగ్ పెట్టుకోదలుచుకుంటే ప్రభుత్వం చెప్పిన ఖాళీ ప్రదేశాల్లో మాత్రమే మీటింగ్ పెట్టుకోవాలి. ఇది జీవో సారాంశం. అంటే భారతదేశానికి స్వతంత్రం వచ్చిందో అసలు Jagan Reddy కి తెలుసా? భారతదేశం స్వతంత్ర పోరాటంలో ఈ ర్యాలీలు, ఈ ఊరేగింపుల యొక్క పాత్ర ఏంటో Jagan Reddy కి తెలుసా? ఈ పోలీస్ అధికారులకు తెలుసా? అంటే ప్రజాస్వామ్యంలో నిరసన ప్రదర్శన అనేది ప్రజాస్వామ్యం యొక్క ఒక క్యారెక్టర్, అది దాంట్లో ఒక భాగం. అది దాన్ని నువ్వు హైవే మీద చేయటం లేదు, లేదంటే ఈయన Jagan Reddy గారి లాగా ఎక్కడికి వెళితే రోడ్లన్నీ బ్యారికేడ్స్ కట్టి గుడ్లు కప్పి జనం ఎవరు బయటకు రాకుండా చేసే పరిస్థితి ప్రపంచంలో ఎక్కడా లేదు. నార్త్ కొరియాలో కూడా కిమ్ము ఏడన్నా బహిరంగ ప్రదేశాల్లో మీటింగ్కి వెళ్తే సెక్యూరిటీ ఎక్కువ ఉంటుంది, ప్రజలు రాకుండా గుడ్లు కట్టిన సందర్భం లేదు. మరి ఈయన ఒక్కడు వెళ్ళినప్పుడు మట్టుకే ఆ బ్యారికేడ్స్ వేసి గుడ్లు కట్టి దాదాపు ఆయన ఒక్కడి కోసం ఒక పదిహేను వందల పదహారు వందల పోలీసులు వెళ్తారు.
మరి ప్రతిపక్ష నాయకుడు కానీ రాజకీయ పక్షాలు కానీ వాళ్ళ డిమాండ్లని ప్రభుత్వానికి తెలిసే విధానంలో, తెలిపే విధానంలో ర్యాలీలు లేదంటే ఊరేగింపులు అనేవి ఒక భాగం. అది దానికి రోడ్ల మీద నేను పర్మిషన్ ఇవ్వనంటే అది అన్డెమోక్రటిక్. ఇవాళ కోర్టు కూడా అదే చెప్పింది. మరి అడిషనల్ డీజీ గారు కానీ ఇవాళ అడ్వకేట్ జనరల్ గారు ఏం చెప్తున్నారు? పాదయాత్రలకి పర్మిషన్ మేము ఇస్తాము, దానికి పర్మిషన్ అవసరం లేదు అంటున్నారు. పాదయాత్రకి ర్యాలీకి తేడా ఏముంది? అంటే ఒక ర్యాలీకి వెళ్ళినప్పుడు, ఒక పాదయాత్రకి వెళ్ళినప్పుడు, ఒక నాయకుడు వచ్చినప్పుడు ప్రజలు గుమ్ముకూడతారు. అక్కడ ప్రజలను ఉద్దేశించి ఏ నాయకుడైనా మాట్లాడాల్సిందే. జగన్ గారు ఎన్ని వందల మీటింగ్లు పెట్టాడు సందుల్లో గొంతుల్లో, తప్పదు. నాయకుడు రోడ్డు మీదకి వచ్చిన తర్వాత జనం నాయకుడు అభిమానం మీద వస్తారు, వాళ్ళు ఉద్దేశించి మాట్లాడాల్సిందే. ఆ మీటింగ్లు పెట్టిన అధికారం మీకు లేదు, చట్టవిరుద్ధం అంటే. కాబట్టి ఈ ప్రజాస్వామ్యాన్ని ఇది కూని చేయడం తప్ప రెండో మార్గం కాదు ఇది. ఇవాళ కోర్టులు కూడా అదే చెప్పినాయి. జీవో ఎందుకు సస్పెండ్ చేశారు? కొన్ని కోర్టులు జీవోని సస్పెండ్ చేయకుండా ఇరవై మూడో తారీఖు ఇంటామని చెప్పలా, సస్పెండ్ చేస్తూ మీ ఆపరేషన్ ఆఫ్ జీవోని సస్పెండ్ చేస్తూ ఇరవై మూడు ఇంటామని చెప్పి అన్నారు. సరే, అక్కడ జరిగిన ఆర్గ్యుమెంట్లు మెరిట్స్ దాని మీద మేము పోదలుచుకోలేదు. కానీ పార్టీగా మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, డెమోక్రసీ అనేది భారతదేశానికి, ప్రపంచంలో భారతదేశం యొక్క ఉన్నతికి, భారతదేశం గుర్తింపు రావడంలో ప్రధానమైన అంశం ఏంటంటే India is a democratic republic. Democracy అంటే ఏంటి? Walk article nineteen, twenty, twenty one walk స్వతంత్రం, లేదు మన right of right to live, అలాగే ఒక యాజిటేషన్ చేసిన హక్కు, ప్రభుత్వాన్ని విమర్శించే హక్కు. మొన్న సుప్రీంకోర్టు కూడా చెప్పింది, మంత్రులు వాళ్ళ స్థాయిలో ఏం మాట్లాడినా కూడా ప్రభుత్వాన్ని డిఫెండ్ చేసుకోవడం తప్ప తప్పు పడతాకలేదు అని. అంటే మంత్రులు ఏం మాట్లాడినా, బూతులు మాట్లాడినా కూడా వాళ్ళు సుప్రీంకోర్టు చేసిన ప్రకారం దాన్ని అంగీకరించాల్సి వస్తుందేమో అని ఇంకా న్యాయ నిపుణులు కూడా దాని మీద ఇంకా పూర్తిగా ఒక స్టడీ చేయాల్సిన అవసరం ఉంది. అంటే ప్రభుత్వం తరఫున మంత్రులు స్వేచ్ఛగా మాట్లాడచ్చు. ఆ స్వేచ్ఛ ప్రజలకి రాజ్యాంగం ఇచ్చింది, ప్రభుత్వాలు ఇవ్వాల, రాజ్యాంగం ఇచ్చింది, దాన్ని ఆపే హక్కు ప్రభుత్వాలకు లేదు. కాబట్టి జియో నెంబర్ వన్ అనేది కేవలం Telugu Desam నాయకత్వాన్ని ఇబ్బంది పెడతాకి ఇచ్చిన జీవో తప్ప దానికి చట్టబద్ధత లేదనేది ఇవాళ ప్రజలందరికీ అర్థమైంది. ఇవాళ సిపిఐ రామకృష్ణ గారు వెళ్ళాడు, అవసరమైతే ప్రతిపక్షాన్ని కలిపి దాని మీద పోరాటం చేస్తాయి. Telugu Desam అయితే దాని మీద వీధి పోరాటం చేయాలని అనుకున్నాం. ఎందుకంటే ఏ జీవోలో అయితే నువ్వు వీధి వీధిలో రావడం తప్పన్నావో అక్కడే ఈ జీవో సంగతి తేల్చుకోవాలనేది Telugu Desam యొక్క అభిప్రాయం.
అయితే వాళ్ళు కోర్టుకు వెళ్ళి వెళ్ళినందువల్ల కోర్టులు కూడా అదే అభిప్రాయం తెలియపరచడం సంతోషించదగ్గ విషయం. ఏదైనప్పటికీ కూడా Jagan Reddy ప్రభుత్వానికి మేము ఒకటే చెప్తున్నాం, మీరు ఇటువంటి జీవోలు వంద ఇచ్చినా జీవో నెంబర్ వన్ అంటే ఫస్ట్ జీవో ఈ క్యాలెండర్ ఇయర్ ప్రారంభమైనప్పుడు ఆ జీవోని కోర్టు సస్పెండ్ చేసింది. రేపు ఇరవై మూడున చీఫ్ జస్టిస్ గారు వచ్చినప్పుడు అది ఏమవుతుందనేది అది వాళ్ళ అప్రస్తుతం. కానీ ఒక జీవోని కోర్టు సస్పెండ్ చేసినంత అర్థం ఏంటి? నీ జీవోలో పొరపాట్లు ఉన్నాయి, నీ జీవోలో తప్పులు ఉన్నాయి, నీ జీవో రాజ్యాంగం ప్రకారం కాదనేది ఇక్కడ స్పష్టమవుతుంది. ఇది ప్రభుత్వం గమనించాలా. ప్రభుత్వానికి డబ్బులు ఉన్నాయి, ప్రభుత్వానికి అమ్మక అవకాశం ఉంది, ప్రభుత్వానికి ప్రజాస్వామ్యంలో ప్రభుత్వం కూడా వ్యక్తిగా తీసుకుంటారు కాబట్టి ప్రభుత్వం ఈ జడ్జిమెంట్ మీద సుప్రీంకోర్టుకి లేకపోతే డివిజన్ బెంచ్కో లేకపోతే ఇంక ఫుల్ బెంచ్కో వెళ్ళొచ్చు, దాని ఎవరు కాదనరు. కానీ జరిగిన ఇచ్చిన తీర్పు కానీ ఇచ్చిన ఆర్డర్లో కానీ ప్రభుత్వం యొక్క తప్పుని స్పష్టంగా కోర్టులు తప్పుపట్టినప్పుడు ప్రభుత్వం దాన్ని సరి చేసుకోవాలి. జీవోల ద్వారా ప్రజా ఉద్యమాలను ఆపలేరు, జీవోల ద్వారా ప్రజలు రోడ్డు మీద రావడానికి ప్రభుత్వం ఆపలేదు. ఇది ప్రభుత్వం తెలుసుకోవాలి. కాబట్టి ఇప్పటికైనా సరే ఈ ప్రభుత్వాన్ని మేము కోరేది ఏంటంటే, మీరు జీవో నెంబర్ వన్ కాదు, ఎన్ని జీవోలు ఇచ్చినా కూడా ప్రజా ఉద్యమాన్ని ఆపలేరు. ప్రజలు రోడ్డు మీద రావాలని నిర్ణయించుకున్న తర్వాత మీ జీవోలు ఆగవు, మీ మీ పోలీస్ ఫోర్స్ చాలదు. ఇవాళ మేము నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నియోజకవర్గానికి పదివేల మంది రోడ్డు మీదకి వచ్చి రోడ్డు మీద ధర్నా చేస్తే ఎంతమందిని ఆపుతారు మీరు? మీ పోలీస్ ఫోర్స్ ఎంత? ఈ రాష్ట్రంలో ప్రజలంతమంది, ప్రజలందరూ రోడ్డు మీదకి వస్తే ఏం చేస్తారు? మిగతా కొన్ని కంట్రీస్లో వాళ్ళు జరుగుతుంది, దేశం మీద దేశ నాయకత్వం మీద తిరుగుబాటు జరుగుతుంది. అక్కడ పోలీస్ ఫోర్స్ కూడా ఏం చేయలేకపోతుంది. కాబట్టి ఆ పరిస్థితి Andhra Pradesh లో తెచ్చుకుంటే ప్రభుత్వం దానికి మేము బాధ్యులం కాదు. కానీ ప్రజాస్వామ్యవాదులుగా ఇప్పుడు కూడా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం, మీరు ఈ జీవోను ఇప్పటికైనా ఉపసంహరించుకోండి, ప్రజాస్వామ్య విలువల్ని కనీసం ఇప్పటికైనా సరే మీరు కాపాడతారని చెప్పి ఆశిస్తూ, ఎవరైతే ఈ జీవో విత్డ్రాయల్కి మాకు మాతో పాటు కలిసి వచ్చే ప్రతిపక్షాలకు కానీ, లేదంటే ఈ చట్టబద్ధమైన పోరాటంలో పాల్గొన్న అందరూ కూడా మరి అభినందనలు తెలుపుతూ, భవిష్యత్తులో ఒకవేళ కోర్టు ఆర్డర్ ఎలా ఉన్నా కూడా, ఎందుకంటే ఈ ఈ సందర్భంలో మేము గతంలో ఒక విషయం గుర్తు చేయాలి. ఉద్యోగస్తులకు సమ్మె హక్కు లేదని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ చెప్పింది. తర్వాత భారతదేశంలో ఎన్నో సమ్మెలు జరిగినాయి.
ఎన్నో సమ్మెల్ని ప్రభుత్వం కూడా రెగ్యులేట్ చేసింది. మేము చేసిన సమైక్యాంధ్ర సమ్మెను కూడా ప్రభుత్వం రెగ్యులేట్ చేసింది. సుప్రీంకోర్టు తీర్పిచ్చింది మాత్రాన సమ్మెలు ఆగల భారతదేశంలో జరుగుతూనే ఉన్నాయి. అంటే ఏంటి, ప్రజాస్వామ్యం అనే ఒక సిద్ధాంతాన్ని దాన్ని కాపాడాల్సిన బాధ్యత ఏదైతే హక్కులను రాజ్యాంగం ఇచ్చిందో దాన్ని ప్రజలే కాపాడుకుంటారు తప్ప ఇంకో వ్యవస్థ అనేది ఒక వాల్యుయేషన్ ఉంటుంది తప్ప బేసిక్గా దాన్ని కాపాడుకునే అంశం రాజకీయ పార్టీలు ప్రజల మీద ఉంది. ఇవాళ ప్రజలు చైతన్యవంతులు అయ్యారు కాబట్టే, ప్రజా ఉద్యమానికి సిద్ధమయ్యారు కాబట్టే ప్రభుత్వం దాన్ని ఓర్వలేక జీవో నెంబర్ వన్ ఇచ్చింది. ఇప్పటికైనా ఆ జీవోని ఉపసంహరించుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని Telugu Desam పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.